అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 28వ భాగము. రచయిత వేదస్విని గారు. నలుగురు ఐదుగురు బాక్సర్స్ వచ్చి వీరాని కొడుతూ ఉంటారు. వీర్ నోట్లో నుండి ముక్కులో నుండి బ్లడ్ వస్తూ ఉంటుంది. ముఖంపై పిడిగుద్దులు వల్ల ముఖం మొత్తం కమిలిపోతూ ఉంటుంది. వీరాన్స్ శరీరానికి మాత్రం కనీసం నొప్పి కూడా తెలియటం లేదు. తన కళ్ళల్లో నుండి కన్నీటి చుక్క కూడా రాలేదు. వీరు తన మనసులో సారీ అమ్ము, సారీ అమ్ము, నా ఒంట్లో నుండి వచ్చే ప్రతి రక్తపు చుక్క నిన్ను క్షమాపణ అడుగుతుంది. ఈ దెబ్బలు నన్ను కలిగించే బాధ నువ్వు పడ్డ బాధలో కనీసం 1000వ వంతు కూడా ఉండదు. ఎలా తట్టుకున్నావు అమ్ము? కనీసం ఇలా దెబ్బలు తింటేనైనా నా మనసు శాంతిస్తుందేమోనని ఆశతో ఉన్నాను అని అనుకుంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. బాక్సర్స్ అందరూ ఎందుకు విరాన్స్ ఇలా దెబ్బలు తింటున్నాడు, ఈ వీరికి ఏమైంది, ఈరోజు కనీసం ఎదురు దాడి కూడా చేయటం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన రాజేంద్ర చక్రవర్తి కోపంతో కొడుకు దగ్గరికి పరిగెత్తుకు వచ్చి స్టాప్ it, ఏం జరుగుతుంది ఇక్కడ అని సీరియస్గా అంటూ వీర్ని గట్టిగా తన గుండెలకు హత్తుకుంటాడు. వీర్ శరీరం నుండి రక్తం బయటకు రావటం చూసిన రాజేంద్ర చక్రవర్తి కళ్ళల్లో నిప్పులు కురుస్తూ ఉంటాయి. రాజేంద్ర చక్రవర్తి ఇంతలా వీర్ని ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అవ్వటం ఎప్పుడూ చూడలేదు. వీర్ సిచ్యువేషన్ చూసిన రాజేంద్ర గుండె తల్లడిల్లిపోతుంది. రాజేంద్ర తనకి తాను సర్ది చెప్పుకొని వీర్ని ఈ పరిస్థితి నుండి బయటపడేయాలి అని అనుకొని వీర్ని కొంచెం కోపాన్ని ప్రదర్శిస్తూ, ఏమైంది వీర్, ఎందుకు ఇలా చేస్తున్నావు? నేను బ్రతికుండంగానే నా కొడుకుని లూజర్గా చూడాలని నేను కోరుకోవటం లేదు. నీకు వచ్చిన సమస్య ఎంత పెద్దదైనా కావచ్చు, నీ మనసుకి ఎంత కష్టమైనా కలగవచ్చు, కానీ నా కొడుకే గెలిచి తీరుతాడు. వాడు గెలవటమే కాదు, ఈ తండ్రిని కూడా గెలిపిస్తాడు. నా కొడుకు ఎప్పుడు నేను గర్వపడే పరిస్థితిలోనే ఉంటాడు, కానీ ఇలా నిస్సహాయంగా చేతకాని వాడులా మాత్రం ఎదురు దెబ్బలు తినడు. అది బాక్సింగ్ అయినా, బిజినెస్ అయినా, తన లైఫ్లో అయినా, తన ప్రేమలో అయినా నా కొడుకే గెలిచి తీరుతాడు అని చాలా భాగోద్వేగంగా మాట్లాడుతూ, లే వీర్, లేచి నా కొడుకు సక్సెస్ అంటే ఏంటో, నా కొడుకు స్టామినా అంటే ఏంటో వీళ్లకు నువ్వు చూపించాలి అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. తండ్రి మాటలకి అప్పటి వరకు బాధతో కుమిలిపోయిన మనసుకి తాను చేయవలసింది గుర్తుకు వచ్చి లేచి నిలబడతాడు the great విరాన్స్ చక్రవర్తి. అక్కడ ఉన్న అందరూ boss is back, Viransh Chakravarthy, Viransh Chakravarthy, Chakravarthy Viransh అని గట్టిగా అరుస్తూ ఉంటారు. వింగ్ లోపల ఉన్న బాక్సర్స్ విరాన్స్ చక్రవర్తిని చూసి భయపడుతూ ఉంటారు. బాక్సర్స్ని క్షణాల్లో ఓడించేసి నేల మీద పడుకోబెడతాడు విరాన్స్. తర్వాత తన తండ్రి రాజేంద్రను గట్టిగా హగ్ చేసుకొని చాలా ఎమోషనల్ అవుతూ తనలో బాధని, కోపాన్ని, గూడు కట్టుకుపోయిన కన్నీటి ప్రవాహాన్ని బయట పెడతాడు విరాన్స్ చక్రవర్తి.
రాజేంద్ర తన కొడుకుని అలా చూసి తట్టుకోలేక, వీర్ కంట్రోల్ your self, నాకు తెలుసు నీకు ఏ సమస్య అయినా పరిష్కారం ఇస్తావని, పద ముందు ఇంటికి అని అంటాడు. వెళ్దామని రాజేంద్ర చక్రవర్తి తన కొడుకుని విరాన్స్ని ఇంటికి తీసుకొని వెళ్తాడు. వీరికి తగిలిన దెబ్బలను చూస్తూ ఉంటే రాజేంద్ర గుండెల్లో రక్తం చిమ్ముతూ ఉంటుంది. రాజేంద్ర వీర్ కన్నీళ్లను తుడుస్తూ, నా ఊపిరి ఉన్నంత వరకు నా కొడుకుని ఎలాంటి సిచ్యువేషన్లో నేనెప్పుడు చూడకూడదు వీర్. మీ అమ్మని నా తల్లిదండ్రులని పోగొట్టుకున్నా నేను నీ కోసం అమ్ము కోసం బ్రతుకుతున్నాను. మీ ఇద్దరు సంతోషంగా ఉండటం చూడాలని అనుకుంటున్నాను. నువ్వు నా ప్రాణం, అమ్ము నా ఊపిరి. మీ ఇద్దరిలో ఎవరికి ఏమి జరిగినా ఈ ప్రాణం ఉండదు అని గుర్తుపెట్టుకో. నా కొడుకుకి ఏదైనా జరిగితే ఈ ప్రపంచాన్ని సైతం నాశనం చేస్తా నేను అని అంటూ రాజేంద్ర కన్నీటి పర్యంతం అవుతూ, నా కొడుకుకి ఒంటి మీద ఒక్క రక్తపు చుక్క కూడా నేను చూడకూడదు అంటూ ఎమోషనల్ అవుతాడు. వీరు కూడా చాలా ఎమోషనల్ అవుతూ, డాడీ నా శరీరానికి తగిలిన ఇంత చిన్న గాయాలనే చూసి మీరు ఇలా తల్లడిల్లిపోతున్నారు. నా అమ్ము మనసుకి శరీరానికి తగిలిన గాయాలు చూసి నా గుండె ఎంత విలవిలలాడుతుందో మీరు ఊహించగలరా అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి ఆశ్చర్యపోతూ. ఏంటి వీర్, ఏం మాట్లాడుతున్నావు? అమ్ముకేమైంది? తను బాగానే ఉంది కదా అని టెన్షన్ పడుతూ ఉంటాడు వీర్. చెప్పడానికి కూడా మనసు రావటం లేదు డాడ్, కానీ చెప్పాలి, లేకపోతే నా గుండె ఈ భారాన్ని తట్టుకోలేకపోతుంది. గాయం ఎన్నో సంవత్సరాల క్రితంది, కానీ బాధ మాత్రం ఇప్పటికీ మోస్తూనే ఉంది నా అమ్ము డాడ్ అంటూ చిన్న పిల్లాడిలా రాజేంద్రని హత్తుకొని ఏడుస్తూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి, ఏం జరిగింది మన అమ్ముకి? నాకు భయంగా ఉందిరా అని కంగారు పడిపోతూ అడుగుతూ ఉంటాడు. వీర్, నేను చెప్పేది విను. మీరు తట్టుకోగలరా డాడ్? మీరు మీ కొడుకు సక్సెస్ని చూసి గర్వపడతారు కదా. నా సక్సెస్కి కొన్ని వేల రెట్లు ఫెయిల్యూర్స్ నా అమ్ము జీవితంలో జరిగింది. అమ్ముకి ఇలా జరిగింది అని తెలిసాక కూడా నేనెలా ఇలా నిలబడి ఉన్నానో నాకే తెలియటం లేదు. అసలు ఆ సంఘటన తలుచుకుంటేనే నా రోమాలు కంపించిపోతున్నాయి. ఆవేశం కట్టలు తెంచుకొని పోతుంది. నా ఆవేశంతో ఏం చేస్తానో ఏమో అని అనిపిస్తుంది. ఏం చెయ్యాలో, అమ్ముని ఎలా ఫేస్ చేయాలో, నా ముఖాన్ని ఎలా అమ్ముకి చూపించాలో అర్థం కాక మీ దగ్గరికి వచ్చాను అని చాలా ఉద్వేగంగా అంటాడు విరాన్ష్. రాజేంద్ర ఓపిక నశించి, ప్లీజ్ వీర్, అసలు ఏం జరిగిందో చెప్పు మన అమ్ముకి, నాకు భయంగా ఉంది అని అడుగుతాడు. వీర్ రాజేంద్ర చెయ్యి పట్టుకొని, 12 సంవత్సరాల క్రితం మన అమ్ముపై అతి దారుణంగా చిన్నపిల్ల అని చూడకుండా పైశాచికంగా సెక్యువల్ అబ్యూస్ చేశారు డాడీ. ఎంతలా అంటే తన శరీరం మొత్తం ఇంకా ఆ సంఘటన తాలూకా గాయాలు మాయని మచ్చలాగా ఉండిపోయాయి. అందుకే మన అమ్ము అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. తను శారీరకంగా ఇంకా కోలుకోలేకపోయింది. మరి మానసికంగా కోలుకోవటానికి ఇంకా ఎంత టైం పడుతుందో డాడ్ అని చెప్తాడు విరాన్స్ చక్రవర్తి. ఇదంతా విన్న రాజేంద్ర చక్రవర్తి ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. వీర్, డాడీ కంట్రోల్ your self అని అంటూ ఉంటే రాజేంద్ర అతి కష్టం మీద I'm fine Veer, I'm fine. మన వెనుక ఇంత జరిగిందా? చిన్నపిల్లరా అమ్ము, ఎలా తట్టుకుంది ఇంత బాధను? తన తల్లిదండ్రులు ఇలాంటి పరిస్థితిని ఎలా దాటుకొని వచ్చి ఉంటారు? మనం విషయం తెలుసుకోవడం చాలా లేట్ చేశాం వీర్. ఏదో జరిగింది వీర్. నానమ్మ తాతయ్య చనిపోయినప్పుడే ఏదో జరిగింది. అసలు అమ్ము వాళ్ళందరూ యాక్సిడెంట్లో చనిపోవడం ఇదంతా చూస్తుంటే చాలా పెద్ద కుట్ర జరిగినట్టు అనిపిస్తుంది అని ఆవేశంతో రగిలిపోతూ ఉంటాడు రాజేంద్ర. విరాన్స్ జరిగిందేదో తెలుసుకొని నా అమ్ముకి నరకం కంటే పెద్ద శిక్ష వేసిన వాళ్ళకి బ్రతికుండగానే చావును పరిచయం చేస్తాను, బ్రతికుండగానే చావడమే మేలు అని మమ్మల్ని చంపేయండి అని వాళ్ళు ప్రాధేయపడేలా చేయకపోతే నా పేరు విరాన్స్ చక్రవర్తి కాదు, నేను చక్రవర్తి వంశంలో పుట్టలేదనుకుంటా అని అంటూ ఉంటాడు విరాన్స్. రాజేంద్ర చక్రవర్తి చాలా సీరియస్గా, వీర్, నువ్వు ఇక్కడికి వచ్చి చాలా తప్పు చేశావు. అక్కడ ఈ పరిస్థితిలో నా బంగారు తల్లిని వదిలేసి వచ్చి చాలా పెద్ద తప్పు చేశావు. అమ్ముకి తెలిస్తే తను తట్టుకుంటుందా? ఈ పరిస్థితిలో నువ్వు తన పక్కనే ఉండాలి కదా. తన భయం బాధలు అన్నీ పోగొట్టాలి. ఇదంతా ఎవరు చేశారు అనేది తెలుసుకోవాలి. ఇంకా నయం, ఇప్పుడు నువ్వు ఎవరో తనకి తెలియదు కాబట్టి సరిపోయింది. అదే నువ్వు ఎవరో అని తెలిసి ఉంటే, తన విషయం తెలుసుకొని నువ్వు ఇలా లండన్కి వచ్చేస్తే తను ఎలా ఫీల్ అవుతుంది అర్థమవుతుందా నీకు? తనకి అలా జరిగిందని, తనని వదిలేసి తనని నువ్వు యాక్సెప్ట్ చేయలేకపోయే వెళ్ళిపోయావని అనుకుంటుంది. ఎవరినైనా అలాగే అనుకుంటారు. నీకు తెలియదు వీర్, ఈ సమాజం మనలాగా ఉన్నతంగా ఆలోచించదు. ఇలాంటి విషయాలలో ఆడపిల్లదే తప్పు అన్నట్లుగా ఆడపిల్లలపై అన్యాయం జరిగినా కూడా సమాజం తప్పు చేసిన వాళ్ళని కూడా కాకుండా తప్పుకి బలైన వాళ్ళని దోషులుగా చూస్తుంది. సమాజం ఇలాంటి ఆడపిల్లల్ని అడుగడుగున సూటిపోటి మాటలతో చేతలతో హింసిస్తుంది. అందుకే చాలామంది తల్లిదండ్రులు తమ బంగారం తల్లులకు ఇలాంటివి జరిగినా కూడా బయట చెప్పరు. ఎక్కడ ఈ జరిగిన అన్యాయం కంటే ఎక్కువగా ఈ సమాజం వారి మాటలతో చేతులతో హింసిస్తుందని. నిజంగానే నువ్వు కూడా అమ్ముని దోషిగా భావించి వెళ్ళిపోయావని అమ్ము ఆలోచిస్తే తను ఎంత నరకం అనుభవిస్తుందో నీకు అర్థం కావటం లేదు. తనకి అన్యాయం జరిగిన దానికంటే ఎక్కువగా బాధపడుతుంది. నువ్వు వచ్చి పెద్ద తప్పు చేశావు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ ఒక్కసారిగా రాజేంద్ర చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ, అవును డాడ్, నేను ఇలా వచ్చి తప్పు చేశాను. ఇప్పుడు అమ్ము నా గురించి అలాగే అనుకుంటే ఎంత బాధపడుతుంది. వెంటనే నిత్యకి ఫోన్ చేయాలి. నిత్యతో నాకు అమ్ము విషయం తెలిసిందని తెలియనివ్వకూడదని, నేను ఇలా లండన్కి వచ్చేసానని తనకి తెలియనివ్వకూడదని చెప్పాలి అని విరాన్స్ రాజేంద్రతో అంటాడు. రాజేంద్ర అంది, అమ్ముకి నువ్వెవరో తెలీదు కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు అని మేనేజ్ చేద్దాం, టెన్షన్ పడకు వీర్ అని అంటాడు. వీర్, లేదు డాడ్, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అమ్ముకు నేనెవరో తెలిసిపోయింది అని అంటాడు. రాజేంద్ర షాక్ అయ్యి, ఏంటి వీర్, నువ్వు ఎవరో అమ్ముకి తెలిసిపోయిందా? ఎలా తెలిసిపోయింది? ఎప్పుడు తెలిసిపోయింది అని అడుగుతాడు.
వీర్, ఎలా తెలిసిందో ఎప్పుడు తెలిసిందో నాకు తెలీదు డాడ్. కానీ నిత్యకి ఫైర్ యాక్సిడెంట్ అయిన రోజు నుండి అమ్ము ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. తను నన్ను చూసే చూపుల్లో చాలా ప్రేమ కనిపిస్తుంది. ఖచ్చితంగా తనకి నేనెవరో తెలిసిపోయింది. లేకపోతే నాతో అంత చనువుగా తను ప్రవర్తించడం ఏంటి? నిత్య శ్రీమంతం రోజు తన కళ్ళల్లో నా మీద ప్రేమ చాలా స్పష్టంగా కనిపించింది డాడ్. ఆ రోజు తన చేతితో నాకు అన్నం తినిపించింది. చాలా రోజుల తర్వాత పార్టీలో కూడా చాలా చనువుగా నాతో బిహేవ్ చేసింది అని అంటాడు వీరాన్. రాజేంద్ర చక్రవర్తి వీర్లో, మరి నిజం తెలిసాక కూడా నిన్ను నిలదీయకుండా ఎందుకు ఊరుకుంది అమ్ము అని అడుగుతాడు. వీర్, ఏమో నాకు అదంతా తెలీదు డాడ్. కానీ నా మనసుకు తెలుసు తనకి నేనే తన వీరాని అన్న విషయం తెలిసిపోయింది. అమ్ముకి నేనెవరో తెలిసి కూడా నన్ను గుర్తుపట్టనట్టుగా ఏమీ తెలియనట్టుగానే ఉంది. అందుకే నేను కూడా అమ్ము తనంతట తానే బయటపడే వరకు ఏమీ తెలియనట్టుగానే ఉంటాను అని అంటాడు వీర్. అప్పుడే రాజేంద్రకి ఇండియాలోని ఆర్గింగ్ కంపెనీ బ్రాంచ్ ఆఫీస్ నుండి ఫోన్ వస్తుంది. వాళ్ళు రాజేంద్రతో, మీరు ఇండియాలోని ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీతో టైఅప్ అయ్యి మిస్టేక్ చేశారేమో సార్ అని, ఆ డీల్ వెంటనే క్యాన్సిల్ చేసేయండి అని చెప్తారు. రాజేంద్ర చాలా సీరియస్గా, ఏం మాట్లాడుతున్నారు, అసలు ఏం జరిగింది? ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మన ప్రాజెక్ట్ని చాలా డెడికేషన్తో ప్రొసీజర్ కంప్లీట్తో చేస్తున్నారు. మరి ఎందుకు అలా అంటున్నారు అని బేస్ వాయిస్తో అంటాడు రాజేంద్ర చక్రవర్తి. అప్పుడు వాళ్ళు, మీకు విషయం తెలీదు కదా, ఈరోజు ఉదయం నుండి ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ గురించి, ఆ కంపెనీ సీఈఓ మిస్ మనస్విని గురించి ఒక న్యూస్ వైరల్ అవుతుంది. ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ గురించి, మనస్విని గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ రెప్యుటేషన్తో పాటు మన కంపెనీ రెప్యుటేషన్ కూడా దెబ్బతింటుంది. మనకి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది కదా సార్ అని చెప్పి ఆ వైరల్ న్యూస్ అయిన అండ్ ఫొటోస్ని రాజేంద్రకి సెండ్ చేస్తారు. రాజేంద్ర ఆ న్యూస్ని ఫొటోస్ని చూస్తాడు. అందులో ప్రముఖ business women Miss Manaswini, RK group of company CEO నడి రోడ్డు పైన రహస్య ప్రియుడితో రాసలీలలు అని ఫోటోలో మనస్విని ఎవరితోనో లిప్ లాక్ చేస్తున్నట్లు చూసి షాక్ అవుతాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్, ఏమైంది డాడీ, నా ఎందుకు అలా ఉన్నారు అని అడిగితే రాజేంద్ర కోపంగా ఆ వైరల్ న్యూస్ ఫొటోస్ని వీర్కి చూపిస్తాడు. ఏంటిదంతా వీర్ అని అడుగుతాడు. వీర్ ఆ ఫొటోస్ న్యూస్ని చూసి కోపంగా పిడికిలి బిగిస్తాడు. రాజేంద్ర మాత్రం చాలా కోపంగా, కోపం కాదు వీర్, అసలేంటి ఇదంతా అని అంటాడు. వీర్ కాస్త తడబడుతూ, అది డాడ్, ఆ ఫోటోలో ఉన్నది నేనే, అసలు ఆ ఫోటో న్యూస్ ఎలా బయటకు వచ్చింది అని అంటూ ఉంటాడు. రాజేంద్ర సీరియస్గానే, ఆ ఫోటోలో నీ ముఖం కనిపించకపోయినా అది నువ్వే అని నాకు తెలుసు. కానీ నేను కోప్పడేది అందుకు కాదు, ఎందుకు తొందరపడ్డావు అని. ఇప్పుడు చూడు అమ్ము గురించి ఎలా మాట్లాడుతున్నారు అందరూ. ఇప్పుడు అమ్ము ఈ న్యూస్ని చూసి ఎంత బాధపడుతుంది నీకు అర్థమవుతుందా? అమ్ము చాలా అవమానంగా గిల్టీగా ఫీల్ అవుతుంది కావచ్చు అని అంటాడు రాజేంద్ర. వీర్ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ, సారీ డాడీ, నేను ఇలా జరుగుతుందని అనుకోలేదు.
అయినా అమ్ముయే మత్తులో తూలిపోతూ నన్ను కిస్ చేసింది అని అంటే రాజేంద్ర కోపంగా షటప్ వీర్, అమ్ము అంటే స్పృహలో లేదు, నువ్వు స్పృహలోనే ఉన్నావు కదా, అమ్ము మత్తులో ఎందుకుంది, నువ్వేం చేస్తున్నావు, అసలు అమ్ముని జాగ్రత్తగా చూసుకోవా? అయినా నేను కోప్పడేది నీకు అమ్ముకి మధ్యలో ఉన్న చనువు గురించి కాదు, మీ ఇద్దరి క్లోజ్నెస్ గురించి కాదు, అది పూర్తిగా మీ ఇద్దరికి సంబంధించిన పర్సనల్ విషయం. నువ్వు అక్కడే ఉండి కూడా అమ్ముకి అసలు ఇలా ఇదంతా ఎలా జరగనిచ్చావు? నువ్వు ఉండగానే నిన్ను ఫాలో అవుతున్నారన్న విషయం నువ్వు ఎలా కనుక్కోలేకపోయావు? నువ్వు అమ్ము పక్కన ఉండగానే ఈ ఫోటో బయటికి ఎలా వచ్చింది? ఇంత దాకా ఎలా తెచ్చావు? అమ్ముకి చాలా అవమానం జరిగింది కావచ్చు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ సారీ డాడీ, నాకు కూడా పార్టీలో ఏదో జరిగిందని అమ్ముకి కావాలనే డ్రింక్ స్పైక్ చేశారని అనుమానం వచ్చింది. కానీ అమ్ము ఉన్న సిచ్యువేషన్లో నేను అదంతా ఆలోచించలేకపోయాను. అమ్ముని ఇంటికి తీసుకువెళ్లే ప్రయత్నం చేశాను, కానీ అనుకోకుండా ఇదంతా జరిగిపోయింది. తర్వాత అమ్ము గతం విషయం నాకు తెలిసి నేను చాలా ఎమోషనల్గా బ్రేక్డౌన్ అయ్యి వెనుక ముందు ఆలోచించకుండా ఇక్కడికి వచ్చి చాలా పెద్ద తప్పు చేశాను డాడ్. ఇప్పుడు అక్కడ నా అవసరం అమ్ముకి చాలా ఉంది. ఇదంతా ఎవడో ప్లాన్ చేసి మరీ చేశాడు. వాడెవడో నేను ఈజీగా కనుక్కోగలను. కానీ ఇప్పుడు అమ్ముకి నేను తనని కిస్ చేశాను అన్న విషయం తెలిసిపోయింది. ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో. నేను లిమిట్స్ క్రాస్ చేశాను డాడ్. అమ్ముని నా దగ్గరకు రాకుండా కిస్ చేయకుండా ఆపి ఉండాల్సింది. అమ్ము అలా దగ్గరకు వచ్చేసరికి నేను నా ప్రేమలో ఆ క్షణంలో బలహీనుడి పడి ఆ తర్వాత విషయం ఆలోచించలేదు అని నేను వెంటనే వెళ్ళాలి ఇండియాకి అని అంటాడు వీరాన్స్ చక్రవర్తి. రాజేంద్ర చక్రవర్తి నేను కూడా వస్తాను, అమ్ముకి ఇలా జరిగిందని తెలిసాక నేను అమ్ముని చూడకుండా ఉండలేను వీరాన్స్ అని అంటాడు. వీర్ మాత్రం ఇప్పుడు కాదు డాడ్, తర్వాత రండి, నేను వెళ్ళాలి ముందు అని అనుకొని నిత్యకి ఫోన్ చేస్తాడు. నిత్య వీర్ ఫోన్ చేసేసరికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపిస్తుంది.